మన తెలుగు స్టార్ హీరోలు రెండు సంవత్సరాలకు సినిమా, మూడు సంవత్సరాలకు సినిమా చేస్తుండడంతో ఆ హీరోలు గతంలో చేసిన సినిమాల్ని రీ రిలీజ్ చేస్తూ అభిమానులు సంతృప్తిపరుస్తున్నారు. అభిమానులు కూడా వీటిని మరోసారి థియేటర్ చూసి ఆనందపడుతున్నారు. అంతేకాని సంవత్సరానికి రెండు మూడు సినిమాలు చేస్తే సినీ పరిశ్రమని, అందులో పనిచేసే కార్మికుల్ని నిలబెట్టమని ఏ అభిమాని కూడా అడగడం లేదు. ప్రతి హీరో సినిమా రీ రిలీజ్ అవ్వడం అనేది ఈ మధ్య ఫ్యాషన్ గా మారిపోయింది. అది చూసి మరో హీరో సినిమా, అది చూసి ఇంకో హీరో సినిమా విడుదలవుతూ వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో మహేష్ బాబు సినిమాలు ఎక్కువగా రీ రిలీజ్ అవుతున్నాయి. అందుకు తగ్గట్టుగానే వారం రోజుల పాటు మంచి కలెక్షన్ రాబడుతున్నాయి. తాజాగా అతడు సినిమా రీ రిలీజ్ అయింది. అది మొదటి రోజు కేవలం నైజాం ఏరియాలోనే ఒకటి పాయింట్ అరవై రెండు కోట్లు రాబట్టింది. టీవీలో పదిహేను వందల సార్లు టెలికాస్ట్ అయి ప్రపంచ రికార్డు నెలకొల్పిన ఈ సినిమా థియేటర్లో విడుదలైన మంచి కలెక్షన్ రాబట్టింది. ప్రిన్స్ మహేష్ బాబు పుట్టినరోజు పురస్కరించుకుని ఈ సినిమా విడుదలైంది. నైజాంలో ప్రత్యేకంగా కొన్ని ప్రీమియర్ షోలు వేయగా అక్కడ కూడా ముప్పై లక్షల రూపాయలు వచ్చాయి. ఇప్పటి వరకు నైజాంలో రీ రిలీజ్ సినిమాలో అత్యధిక కలెక్షన్ మొదటి రోజు సాధించి టాప్ వన్లో నిలబడిన సినిమా కలేజా. దీనికి మొదటి రోజు మూడు పాయింట్ ముప్పై రెండు కోట్ల రూపాయలు వచ్చాయి. రెండో స్థానంలో మురారి సినిమా రెండు పాయింట్ తొంభై మూడు కోట్లు, మూడో స్థానంలో గబ్బర్ సింగ్ రెండు పాయింట్ యాభై రెండు కోట్లు, నాలుగో స్థానంలో బిజినెస్ మ్యాన్ రెండు పాయింట్ నలభై ఆరు కోట్లు, ఐదో స్థానంలో ఖుషి సినిమాకి ఒకటి పాయింట్ అరవై ఐదు కోట్లు, ఆరో స్థానంలో ఆర్ఏ టూ ఒకటి పాయింట్ అరవై ఐదు కోట్లు, ఏడో స్థానంలో అతడు ఒకటి పాయింట్ అరవై రెండు కోట్లు, ఎనిమిదో స్థానంలో జల్సా ఒకటి పాయింట్ ఇరవై ఆరు కోట్లు, తొమ్మిదో స్థానంలో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఒకటి పాయింట్ ఇరవై ఆరు కోట్లు, పదో స్థానంలో సలార్ ఒకటి పాయింట్ ఇరవై కోట్లతో నైజాంలో టాప్ టెన్లో నిలిచాయి.